Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం పిల్లల్లో మొబైల్ Addiction ఎలా వస్తుంది, అది ఎలా తగ్గించుకోవాలో ఒకసారి మనం చెప్పుకుందాం. మీ పిల్లలు భోజనం చేసేటప్పుడు మొబైల్ కావాలంటున్నారా? చీటికి మాటికి మొబైల్ అడుగుతున్నారా? మొబైల్ తీసేస్తే కోపం, అరుపులు, ఏడుపులు వస్తున్నాయా? అంటే ఇది నార్మల్ హ్యాబిట్ కాదు, ఇది మొబైల్ అడిక్షన్కి సిగ్నల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లల్లో ప్రతి వీడియో, ప్రతి గేము చూస్తుంటే వాళ్ళ బ్రెయిన్లో మళ్ళీ మళ్ళీ చూడాలనే సిగ్నల్ ఇస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మొబైల్ అనేది toy కాదు, అదొక dopamine machine అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే పిల్లల్లో ఆ ఆ వీడియోలు కానీ, ఆ గేమ్స్ కానీ, ఆ రీల్స్ కానీ చూసేటప్పుడు మళ్ళీ మళ్ళీ చూడాలని, అది తీసేస్తే వాళ్ళల్లో ఆ కోపము, అరుపులు, టెన్షన్లు ఇవన్నీ వస్తాయి అన్నమాట. కాబట్టి ఇదంతా ఒక ఎడిక్షన్కి సిగ్నల్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. అయితే ఇది పూర్తిగా మొబైల్ని తీసేయటం కాదనమాట. దీనికి సొల్యూషన్ మొబైల్ లాక్కోవటం కాదు. ఎందుకంటే మొబైల్ ఇమీడియట్గా మొబైల్ తీసేస్తే వాళ్ళ విత్డ్రా సిమ్టమ్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి మొబైల్ని స్లో స్లోగా టైం తగ్గించి, స్క్రీన్ టైం తగ్గించి, క్లియర్ రూల్స్ పెట్టి వాళ్ళకి టైం పెట్టి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలన్నమాట. అయితే అలా తగ్గించుకోకుండా వాళ్ళు అడిగినప్పుడల్లా మనం ఇస్తున్నామంటే, వాళ్ళు అరవకుండా ఉంటున్నారు అంటే, వాళ్ళు కామ్ అవుతున్నారంటే, మొబైల్ మనం ఇవ్వగానే వాళ్ళు కామ్ అవుతున్నారంటే వాళ్ళు సైలెంట్ అవుతున్నారనేది కాదు, వాళ్ళు దానిపైన డిపెండ్ అవుతున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు వాళ్ళు అడిగినప్పుడల్లా మొబైల్ ఇవ్వటం కాదు, వాళ్ళ స్క్రీన్ టైం తగ్గించాలి, వాళ్ళకి టైం క్లియర్ రూల్స్ పెట్టాలి. ఇంతవరకు చూడండి, తర్వాత చదువుకోవాలి, తర్వాత ఆడుకోవాలి అని చెప్పేసి ఈ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుని పిల్లలతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఈ సిమ్టమ్స్ మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ ఉండొచ్చు. అలా కాకుండా మొబైల్ అడిక్షన్కి అయిపోయారు అంటే వాళ్ళలో అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుంది, చదువు పైన ఆసక్తి తగ్గిపోతుంది, కోపం పెరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట పిల్లల్లో రాను రాను. అంటే ఇది ఒకేసారి మీకు కనపడే గ్రోత్ కాదనమాట. స్లోగా one by one one by one మెల్లిమెల్లిగా పిల్లల్లో ఈ సిమ్టమ్స్ కనపడుతూ ఉంటాయి అనమాట. అటెన్షన్ స్పాన్ తగ్గిపోతూ ఉంటుంది, కోపం పెరిగిపోతుంది, చదువు పైన ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది అనమాట, పేషెన్సీ తగ్గిపోతుంది. ఇవన్నీ మొబైల్ Addiction వల్ల పిల్లల్లో వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. కాబట్టి మీరు పిల్లల్ని క్లియర్ రూల్స్ పెట్టి స్క్రీన్ టైం తగ్గించి మెల్లిమెల్లిగా స్లోగా తగ్గించుకుంటూ పిల్లలు ఆ మొబైల్ Addiction నుంచి తగ్గించుకునే అవకాశం ఉండాలి తప్ప వాళ్ళని అలా వదిలేసి కామవుతున్నారు కదా అనుకుంటే పిల్లల్లో వాళ్ళలో బాగా ఆ కోపము, అటెన్షన్ స్పాను, పేషెన్సీ, చదువుపైన ఆసక్తి తగ్గిపోతాయి అన్నమాట. తగ్గిపోయినప్పుడు అప్పుడు మనం బాధపడి ఏమి చేయలేమన్నమాట. కాబట్టి పిల్లలతో రిలేషన్షిప్ పెంచుకుని ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ, మనం పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ, పిల్లలతో ఎప్పుడైతే మనం కమ్యూనికేషన్ బిల్డ్ చేసుకుంటామో, ఫోన్ని అవాయిడ్ చేసుకుంటూ మనం పక్కకు తెచ్చి మనం వాళ్ళతో బాండ్ పెంచుకుంటూ ఉంటే ఫోన్ అడిక్షన్ నుంచి క్లియర్గా వాళ్ళకి ఏంటంటే క్లారిటీ క్లారిటీ ఉంటే వాళ్ళకి భయం కాదు, ఫియర్ కాదు, అవేర్నెస్ కల్పించాలన్నమాట. వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి, మొబైల్ వలన ఇలా అవుతుంది, ఇలా అవుతుంది. దానికన్నా మీరు రిలేషన్షిప్ పెంచుకుంటే ఆ ఎడిక్షన్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఎక్కువగా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి కౌన్సిలింగ్ తీసుకోండి. ఎలా మాన్పించాలి, ఎలా అడిక్షన్ నుంచి తగ్గించుకోవాలి అనేది మనం సెషన్స్ ద్వారా తగ్గించుకోవచ్చు అనమాట.